స్వస్తి శ్రీ చాంద్రనామ శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఆదివారం గురు పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని లోక కళ్యాణార్థం శ్రీ శ్రీ అవధూత రామిరెడ్డి తాత శ్రీవారి దివ్య ఆశీస్సులతో కర్నూలు నగర పరిధిలోని కల్లూరులో శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్లో గురు పౌర్ణమి వేడుకలు సంస్థాన్ అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా సంస్థాన అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి, గో సేవకులు ఎస్ రామారావులు మాట్లాడారు. సంస్థాన్లో అభిషేకం, అర్చన, మహామంగళ హారతి, విష్ణు సహస్రనామ పారాయణం, లలిత సహస్రనామ పారాయణం, హారతి అనంతరం అన్నప్రసాదం, సంధ్యా హారతి, పల్లకి సేవ, నామ సంకీర్తన భజన వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థాన్ సెక్రటరీ ఎన్ మల్లేష్, కోశాధికారి ఈ హనుమంతరెడ్డి, కమిటీ సభ్యులు శ్రీనివాసులు, భక్తులు సాయిరాం రెడ్డి, శ్రీనివాసులు, కల్లూరు మండల ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై గురుదేవ దత్త. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భారతదేశము యోగులకు ఋషులకు పుణ్యభూమి. భారతదేశంలో కొన్ని వేల గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో కొన్ని మాత్రమే అవి అభివృద్ధిలోకి వచ్చినవి. ఆధ్యాత్మికంగా ఇతర రంగాల్లో కూడా అభివృద్ధి చెందిన గ్రామాల్లో భారతదేశము లో కొన్ని గ్రామాల్లోనే ఇది కల్లూరు గ్రామం కూడా ఒక ఉన్నతమైన గ్రామము. ఈ గ్రామంలో ఒక యోగి కుమారుడైన శ్రీ శ్రీ అవధూత రామిరెడ్డి తాత గారు జన్మించి వారికి 40 సంవత్సరాలు వాళ్ళ పాదధూళితో ఈ నేలనంతా పావనం చేశారు. కోరిన కోరికలు నెరవేర్చే కల్పవృక్షంగా, కామధేనువుగా ఎవరికి ఏ సమస్యలు వచ్చినా తాత సన్నిధిలో వచ్చి తాత మొక్కడంతో వారి సమస్యలు తీరిపోతున్నాయి. దాదాపు 30 సంవత్సరాలుగా ఈ కల్లూరు గ్రామము తాతను తమ సద్గురువుగా, తమ ఇంటి ఇలవేలుపుగా వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు. కల్లూరు గ్రామంలోనే కాక దేశ నలుమూలల నుంచి ఎంతో మంది వేల భక్తులు తాత దర్శనార్థం వస్తూ ఉంటారు. వారందరికీ ఒకటే జయం, తాత దగ్గర వారికి మంచి జరగాలనే ఉద్దేశంతో తాతపై నమ్మకము, ఓర్పు, విశ్వాసంతో వారు ఇక్కడికి వచ్చేస్తారు. కోరిన కోరికలు వారికి ఎంతో తొందరగా తీరుతున్నాయి. ఈ రోజు ముఖ్య విశేషం ఏమనగా గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి సందర్భంగా సద్గురువుని సేవించుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ అవధూత రామిరెడ్డి తాత సన్నిధిలో ఉదయం 5:30 నుంచి మేలుకొలుపు, పంచామృత అభిషేకాలు, అర్చన, మహాహారతి, అన్నదానము, పల్లకి సేవ, భజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంటుంది. ప్రతి కార్యక్రమంలో దాదాపుగా 5-6 వేల మంది భక్తులు తమ యొక్క ప్రసాదం స్వీకరిస్తారు. తాతగారి ప్రసాదంగా వాళ్ళ ఆయురారోగ్యాలకు సమృద్ధిగా భావించి వాళ్ళ అందరూ ఇక్కడ వచ్చి తమ యొక్క ఇష్టదైవాన్ని దర్శించుకొని కోరికలు ముడుపులు చెల్లించుకొని తాతగారి సేవలు తరిస్తారు. ఈ రోజు కూడా కొన్ని వేల మంది భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని తాత తీర్థప్రసాదం స్వీకరించి తాత కృపకు పాత్రలైనారు. వారందరికీ తాత కృప ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన అధ్యక్షులు దాసరి రామచంద్రారెడ్డి. జై గోమాత, వందే గోమాతరం.
జై శ్రీరామ్. గురు పౌర్ణమి సందర్భంగా అందరికీ కల్లూరు, కర్నూలు వాస ప్రజలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు కొన్ని వేల మంది ఈ ప్రసాదాలు స్వీకరిస్తున్నారంటే తాత మీద ప్రేమతోనే, తాత ఆశీర్వాదాలు ఎక్కువ ఉండబట్టే ఇంత జనం వచ్చినారు. ఆ భక్తి భావన ఈ కల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వచ్చినారు. మేము కూడా ఆస్థానం తరపున ఇంతమంది వస్తారని మేము కూడా అనుకోలేదు. కానీ తాత మీద ఎంత భక్తి ఉంది అనేది ఈ యొక్క ఈ ప్రజలు ఈ రావడం బట్టి ఎంత ప్రేమ దయ ఉంది అనేది మనకు తేటతెల్లమైపోతుంది. ఈ తాత మహిమలు ఇక్కడ ఉండే వాళ్ళకు కానీ దూర ప్రాంతాలకు కానీ తెలుసు కాబట్టి ఎక్కువ మంది ప్రేమతో అభిమానంతో అదే పని మీద వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని పోతున్నారు. ఈ కార్యక్రమానికి కూడా ఇక్కడ దాసరి రామచంద్రారెడ్డి గారు అధ్యక్షులు సుమారుగా వారం 10 రోజుల నుంచి కష్టించి ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు జరగడం ఒక ఎత్తు, మిగతా ఈ వారం రోజులు ప్రయాసతో కష్టపడి ఈ పనులను ఏర్పాటు చేయడం అనేది ఆయన కూడా ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులు బాగుండాలని, అలాగే కర్నూలు కల్లూరు ప్రజలు కూడా తాత ఆశీస్సులు తీసుకొని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రామారావు గోసేవలు.